సాటి మనిషి నిస్సహాయుడై దీనంగా ఈ పని చేసి పెట్టండి అని అడిగినప్పుడు తనకు తోచిన విధంగా ఆ వ్యక్తికి సహాయం చేయడం కనీస ధర్మం. ఆ సహాయానికి ప్రతిఫలం ఆశించడం సంస్కారం కాదు. ఈ లోకంలో ఎన్నో ప్రాణులు, చివరికి ప్రకృతి సహితం మనం అడగకుండానే మన జీవన అభివృద్ధికి దోహదపడుతున్నాయి, సహాయపడుతున్నాయి. అవి ఏమైనా మనల్ని తిరిగి ప్రతిఫలం ఆశిస్తున్నాయా? సంపద గలవాడు తన సంపదలో నుంచి కొంతైనా అభాగ్యులకు దానం చేయాలా? ఏమి లేనివాడు ప్రేమనివ్వాలా, మనసునివ్వాలా, ధైర్యం ఇవ్వాలా, కనీసం సహాయం చేసే వారిని చూపించాలా? అదే మానవత్వం అంటే. సామెతలు పంతొమ్మిది పదిహేడు వచనం, పేదలను ఆదుకున్నచో ప్రభువునకే అప్పిచ్చినట్లు ఆ అప్పును ఆయన తప్పక తీర్చును. కనుక ప్రియ స్నేహితులారా, ఇతరులకు సహాయపడే దాతృత్వ గుణం కలిగి మనం ఉంటున్నామా? అడిగిన వారికి మాకే లేదు మీకేమివ్వాలా అని సనుక్కుంటూ మనంతట మనం వెళ్ళిపోయే వెళ్ళిపోయే వారిగా ఉంటున్నామా? ఏ ఏ కోవకు చెందిన వారిగా మనం ఉంటున్నాము? ఆత్మ పరిశీలన చేసుకుందాం.